పొదలకూరు పట్టణంలోని నెల్లూరు రోడ్డులో ఉన్న మినీ స్టేడియంలో పీపుల్ యూత్ ఫ్రెండ్స్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ బుధవారం అటహాసంగా ప్రారంభమయ్యాయి ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పీఎస్సీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్బాబు పదలకూరు ఎస్ఐ మహమ్మద్ హనీఫ్ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు బక్కయ్య నాయుడు వేడిచెర్ల నాగేంద్ర కుమార్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు క్రీడాకారులకు పలు సూచనలు తెలియజేశారు ప్రతి ఒక్కరూ కూడా క్రీడాస్ఫూర్తితో ఆడాలని ఆటలో గెలుపోటములు సహజమని ఎటువంటి గొడవలు లేకుండా క్రీడాస్ఫూర్తితో ముందుకు వెళ్లాలని సూచించారు సంక్రాంతి పండుగ సెలవులకి ఇలాంటి జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్లు బాలచంద్ర వీరేంద్రను అభినందించారు అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు ఆర్గనైజర్లు మాట్లాడుతూ ఈ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు రెండవ బహుమతి పదిహేను వేల రూపాయలు మూడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని అలాగే బెస్ట్ బ్యాట్మెంట్స్ బెస్ట్ బౌలర్ బెస్ట్ ఆల్రౌండర్లకు ప్రత్యేక బహుమతులు అందజేస్తామన్నారు మల్లికార్జున గారికి సోదంలో పక్కనాయుడు గారికి అదేవిధంగా పొగలకూరుకి చేసినటువంటి క్రీడాకారులకి వేదిక నలభించినటువంటి డ్యామ్ చేజర్ల ఎస్ఐ గారులకి ప్రత్యేక నుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పగలకూరులో యూత్ ఫ్రెండ్స్ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో పొగలకూరు ప్రీమియం లీగ్ మ్యాచ్ ఇక్కడ ఈ సంక్రాంతి సందర్భంగా ప్రారంభించటం చాలా సంతోషం ఈరోజు యువత సెల్ ఫోన్లో పరిమితం అయిపోయి శారీరక శ్రమ లేకుండా చదువులు చదువుల తర్వాత నేరుగా ఫోన్ తో ఉన్నటువంటి కాలంలో కూడా ఇంకా మనం ఇప్పుడు రామున్న తరాలకి క్రీడల్లో మంచి అవకాశాన్ని ఇచ్చి వారికి కూడా క్రీడల పట్ల ఆసక్తి పెంచేదానికి ఇలాంటి కార్యక్రమాలు జరగడం చాలా సంతోషం అందుకు ముందుకు వచ్చినటువంటి యూత్ యూత్ ఆర్గనైజేషన్ ని ప్రత్యేకంగా అభినందిస్తూ ప్రజల ఇటీవలే రబ్బీ గేమ్ హై స్కూల్లో స్టేట్ వైడ్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పోటీలన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు క్రికెట్ సంబంధించి కూడా ఇక్కడ రావటం రానున్న రోజుల్లో ఈ గ్రౌండ్ లో ఇంకా మంచి కార్యక్రమాలు స్టేట్ వైడ్ కార్యక్రమాలు కూడా జరగాలని కోరుకుంటూ ముందుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ఆర్గనైజేషన్ సోదరులందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఏసీఎస్ చైర్మన్ అట్లాగే మండల్ కన్వీనర్ అయిన మస్తం గారికి టిడిపి మండల అధ్యక్షుడైన మల్లికార్జున మల్లికార్జున నాయుడు గారికి అట్లాగే మండల నాయకులైన బ్రతం నాయుడు గారికి వేదికను అలంకరించిన యువ ఎస్ఐలైన రామకృష్ణ కళేర్ ఎస్ఐ అట్లాగే చేజల్ ఎస్ఐ గారికి సుమన్ ఎస్ఐ గారికి ఇతర పెద్దలకు వచ్చిన ప్లేయర్స్ అందరికి కూడా యూత్కి ప్రసలకు నమస్కారాలు స్టార్ట్ చేయటం అనేది చాలా శుభదాయకం చేసి అందరినీ ఒక టీం వర్క్గా ఇక్కడికి రప్పించి గేమ్స్ కండక్ట్ చేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం అనేది చాలా గొప్ప పరిణామం ఈ రోజుల్లో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేవి కనుమరుగుపోయాయి ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీ అయిపోయారు అట్లాంటిది మండు తన మండుదండ్రలో కూడా లెక్క చేయకుండా క్రికెట్ గేమ్ కండక్ట్ చేయడం అనేది బిజీ లైఫ్ నుంచి తప్పుకొని ఇట్లా చేయటం అనేది అది ఒక హెల్దీ అట్మాస్ఫియర్ హెల్దీ సిచ్యువేషన్ ఇట్లాగే ఇట్లాంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలని చెప్పేసి మన మండల నాయకుల్ని తెలియపరచుకుంటున్నాను యూత్ కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో గేమ్ కనెక్ట్ చేసుకొని ఫ్రెష్ అట్మాస్ఫియర్ లో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఒకరినొకరు ఎట్లాంటి ఇబ్బందులు కలుగజేసుకోకుండా చేసుకోకుండా మంచి వాతావరణంలో గేమ్ని గేమ్స్ ని పూర్తి చేసుకొని ఒక యూనిటీగా ఉన్నాము కలిసిమెలిసి ఉన్నాము టైల్ అట్మాస్ఫియర్ లో ఉన్నాము అనే ఒక సెంటెన్స్ ని కనబరచాలని చెప్పేసి నేను అందరికీ తెలియపరుచుకుంటూ వచ్చిన క్రీడాకారులందరికీ శుభావం తెలియపరుచుకుంటాను నమస్కారం నూతన శుభాకాంక్షలు అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి వాతావరణాన్ని పండుగ రోజుల్లో కల్పించినటువంటి ఆర్మీస్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరూ కూడా మంచి క్రీడను ప్రదర్శించి వచ్చిన ప్రేక్షకులకి ఆహ్లాదకరం కలిగించి ఎటువంటి వివాదాలు తావు అందరూ కలిసి కలిసిమెలిసి ఇక్కడ టోర్నమెంట్ విజయవంతం చేస్తారని ఈ కార్యక్రమానికి అన్న ఆహ్వానించేందుకు ఆర్మీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను విద్యుత్ వినియోగదారులకి శుభవార్త కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా ఇప్పుడే నిర్ణయం తీసుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్య గారి పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం తక్కువ అరవై పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా అదానీ వ్యారీ సోలార్ ఇరవై సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి పూర్తి వివరాలకు సంప్రదించండి ఎయిట్ ఫైవ్ నైన్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ నైన్ జీరో నైన్ వన్ డబల్ సెవెన్ జీరో త్రీ ఎయిట్ సిక్స్ జీరో ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి